రీసెంట్గా పగడాల ప్రవీణ్ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత అదంతా ఏ టెక్నాలజీ అన్నారు.
<laughs> ఓకే.
అతను బార్ షాప్లో ఫోన్పేలు చేసినవి, మందు కొన్నవి, అంతా ఏ టెక్నాలజీ అన్నారు.
ఫోన్పే డాక్యుమెంటేషన్ డిలీట్ చేయడం కుదరదు. ఫోన్పే డాక్యుమెంటేషన్ ఏదైతే పే చేసామో దాన్ని డిలీట్ చేయడం కుదరదు, అమెండ్ చేయడం కుదరదు.
మరి ఇవన్నీ తెలిసి మాట్లాడుతున్నాడో మీకు తెలుసో తెలీదు, ముగ్గురు పాస్టర్లు చనిపోయారు. ఇది మార్చి 24న పగడాల ప్రవీణ్ చనిపోయిన తర్వాత వరుసగా 3 రోజుల గ్యాప్లో తెలంగాణలో ఇంకో ఇద్దరు పాస్టర్లు చనిపోయారు. కానీ తెలంగాణలో చనిపోయిన ఇద్దరు పాస్టర్ల గురించి ఏ ఒక్క పాస్టర్ కూడా మాట్లాడలే. ఎందుకంటే కుల రాజకీయాలు, మత మార్పిళ్ళు చేసేవాళ్ళు ఎక్కువగా పాస్టర్లు అంతా ఏంటంటే మళ్ళీ జగన్ని అధికారంలో తీసుకురావాలని చెప్పి ఎంతోమంది అమ్ముడుపోయిన పాస్టర్లు, ఈ హర్షకుమార్ గాడు, ఆ పాల్గాడు, వాడు ఇప్పుడు ఏమంటున్నాడు పాల్గాడు,
జూపూడి ప్రభాకర్ని మర్చిపోయారు మీరు. జూపూడి ప్రభాకర్ని మర్చిపోయారు.
అసలు ఈ పాల్గాడు ఏమంటున్నాడు, అసలు ఎవరు పగడాల ప్రవీణ్ అంటున్నాడు.
నిజాలన్నీ బయటకు వచ్చినప్పుడు జీవి హర్ష కుమార్ గారు ఏమన్నారు తెలుసా నిన్న? మేము నిజాలను మాత్రం వెలికి తీయమంటున్నాం, అది హత్యో ఆత్మహత్యో ముందైతే నిజాలను వెలికి తీయండి అంటున్నాడు అంతే. మళ్ళీ వెంటనే స్వరం మారిపోయింది.
నేనైతే ఒకటే చెప్తున్నా, అలాంటి వాళ్ళందరినీ నిలబెట్టి కాల్చి ఏం చేయాలా?